స్వామి గురుస్వామి పదింటి దీపాలు అంటుంది స్వామి కన్నిస్వాములు వచ్చి
స్వామి శరణం. కలిసాలు
ఈ పదింటి దీపాలు తీసుకుంటాం కన్నిస్వాములు.
స్వామి శరణం.
కన్నిస్వామి అందరూ స్వామి ఆగండి ఆగండి స్వామి స్వామి ఆగండి స్వామి, ఒక నిమిషం ఆగండి స్వామి.
స్వామి
ఒక్కొక్కరు రెండు స్వామి, ఒకరు వచ్చి పెట్టేసి వెళ్ళి కిందకి వెళ్ళి ఇంకొకరు రెండు స్వామి. ముందు మీరు ఆగండి స్వామి, చిన్న స్వామి రండి, చిన్న స్వామి
స్వామి శరణం. స్వామి స్వామి శరణం. అక్కడ ఉన్నాయి పద్దెనిమిది కలశాలు.
స్వామి స్వామి ఒక నిమిషం స్వామి, కన్ని స్వాములు చిన్న స్వామిని పంపించమనండి స్వామి.
స్వామి ఒంటి గంటలు పంపించండి. స్వామి శరణం.
మాట్లాడుకోకుండా గం గణపతయే నమః అనుకుంటూ అటు చూస్తూ ఉన్నాడు స్వామి. స్వామి పైన పూజ చేసిన తర్వాత ఆ తదుపరి ఆ యొక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి ఆయనకు కూడా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు స్కంధాయ నమః. అలాగే మహాకాళి జగజ్జనని మాలికావ్రతమ్మ కూడా చక్కగా పూజ చేసుకుని అప్పుడు సూత్రం కలపడం జరుగుతుంది. సూత్రం కలిపిన తర్వాత అటు ఇటు ఏం మార్చుకోకూడదు. శ్రీ మూల పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః.